చాలా కష్టపడి ఈ మెటీరియల్ని మీకోసం తయారు చేయడం జరిగింది. కనుక మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. 7వ తరగతి సాంఘిక శాస్త్రం 12 ప్రాంతీయ రాజ్యాల ఆవిర్భావం కాకతీయులు. పల్నాటి వీరులైన బ్రహ్మనాయుడు, బాలచంద్రుడు 66 యోధులను గురించి, వారి ధైర్య సాహసాలు, వీరోచితమైన పోరాటాలను గురించి అనేక వీరగాథల కథలన్నీ సాధారణ శకం 1000 నుండి 1350 కాలానికి చెందినవి. సాధారణ శకం 1000 నుండి 1350 కాలం మన చరిత్రలో చాలా ముఖ్యమైనది. మొదటి తెలుగు పద్యకావ్యంగా భావించే శ్రీమదాంధ్ర మహాభారతాన్ని రాసిన కవిత్రయం నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ సాధారణ శకం 1000 నుంచి 1400 వరకు సంవత్సరాల మధ్యకాలానికి చెందినవారు. విద్యానాథుడు వ్రాసిన గ్రంథం ప్రతాపరుద్ర యశోభూషణం. వినుకొండ వల్లభరాయుని క్రీడాభిరామం, ఏకామ్రనాథుని ప్రతాపరుద్ర చరిత్ర ముఖ్యమైనవి. శాసనాలు, సాహిత్యాధారాల ప్రకారం కాకతీయ వంశం మూలపురుషుడు దుర్జయ. కాకతీయులు తెలుగు భాషను గౌరవించి ఆస్థాన భాషగా గుర్తించారు. నాటి శాసనాలు చాలా వరకు తెలుగు భాషలో వేయించారు. తెలుగుకు ఇచ్చిన ప్రాధాన్యం వల్ల వీరిని ఆంధ్రరాజులుగా కీర్తించారు. తెలుగు భాష మాట్లాడే ప్రస్తుత కోస్తా ప్రాంతం తెలంగాణ ప్రాంతం, రాయలసీమ ప్రాంతాన్ని ఒకే ఛత్రం కిందికి తెచ్చారు. ఈ విధంగా కాకతీయులు తెలుగు భాష మాట్లాడే ప్రాంతాల సమైక్యతకు కృషి చేశారు. కాకతీయ రాజులలో ముఖ్యమైనవారు రెండో ప్రోలరాజు సాధారణ శకం 1116 నుంచి 1157 వరకు, రుద్రదేవుడు సాధారణ శకం 1158 నుంచి 1195 వరకు, గణపతిదేవుడు సాధారణ శకం 1199 నుంచి 1262 వరకు, రుద్రమదేవి సాధారణ శకం 1262 నుంచి 1289. రెండవ ప్రతాపరుద్రుడు సాధారణ శకం 1289 నుంచి 1323. కాకతీయులు మొదటగా కర్ణాటకను పాలించిన రాష్ట్రకూటులు, చాళుక్యుల వద్ద సైనికులుగా, సామంతులుగా ఉంటూ తమ రాజ్య స్థాపనను ప్రారంభించారు. కాకతీయులు మొదటగా గ్రామోద్యోగులైన గ్రామ పెద్ద, రట్టడి గా నియమితులైనారు. తమ సైనిక నైపుణ్యంతో, శక్తియుక్తులతో ప్రభువులను మెప్పించి సైన్యాధిపతులు, సామంతుల స్థాయికి ఎదిగారు. తర్వాత తెలంగాణ ప్రాంతంలోని అనుమకొండను పొందారు. పశ్చిమ చాళుక్యుల పతనానంతరం కాకతీయులు స్వతంత్ర పాలకులుగా ఆవిర్భవించారు. రుద్రదేవుని పాలన 1158 1195 కాలంలో రాజధాని అనుమకొండ, హనుమకొండ నుంచి ఓరుగల్లు, నేటి వరంగల్లు కు మార్చాడు.
కొత్త రాజధాని నగరాన్ని ప్రణాళికాబద్ధంగా నిర్మించి పెరిగే జనాభాకు కావలసిన వసతితో పాటు సౌకర్యాలు కల్పించి అవసరాలు తీర్చడానికి విశాలమైన కోటను నిర్మించాడు. చెరువు తవ్వించాడు. అనుమకొండ పట్టణంలో 1000 స్తంభాల దేవాలయాన్ని కూడా నిర్మించాడు. ఓరుగల్లు బయటి కోటగోడ 4 ద్వారాలు కలిగి వ్యవసాయ భూములకు, అనేక చెరువులకు రక్షణగా ఉంది. ఈ కోటలోనే చేతివృత్తుల వారైన బుట్టలు అల్లేవారి గుడిసెలున్నాయి. వీటిని దాటిన తర్వాత కందకం, ఆ పక్కనే మట్టితో నిర్మించిన కోటగోడను చేరవచ్చు. కోట మధ్యకు చేరడానికి ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే మరో కందకాన్ని ఆనుకుని రాతికోట నిర్మించబడింది. ఈ కోట మధ్యలోనే రాజధాని, నగర భవనాలు, రాజాంతఃపుర నివాసాలున్నాయి. దీనికి నాలుగు వైపులా అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణాలుగా ద్వారాలు ఉన్నాయి. ప్రతి ద్వారం గుండా కోట మధ్యకు చేరడానికి రోడ్డు ఉంది. ఇక్కడే వారు నిర్మించిన స్వయంభూ శివాలయం కూడా ఉంది. ఈ స్వయంభూ శివాలయం దేవాలయానికి కూడా నాలుగు వైపులా ద్వారాలు నిర్మించారు. ఓరుగల్లు నగరాన్ని వివిధ వాడలుగా విభజించారు. ఒక్కో వాడలో ఒక్కో రకమైన వృత్తిపని వారు నివసించేవారు. కాకతీయులు శక్తివంతులైన పాలకులైన తర్వాత చాలామంది నాయకులు కాకతీయుల ఆధిపత్యాన్ని అంగీకరించారు. కాకతీయులు తమ సామంత పాలకుల మీద విదేశీయుల దాడులను నియంత్రించడంతో పాటుగా తాము చేసే దండయాత్రల్లో సామంతులను కూడా భాగస్వాములను చేశారు. పరిస్థితులను బట్టి సామంతులు ఆ తిరుగుబాట్లను అణచడానికి సైన్యాన్ని పంపేవారు. గుర్రపు స్వారీ చేస్తున్న రాణి రుద్రమదేవి ఆధునిక శిల్పాన్ని హైదరాబాద్లో ట్యాంక్ బండ్పై ప్రతిష్ఠించారు. రుద్రమదేవి అత్యంత ధైర్యసాహసాలు గల మహిళా పాలకురాలు. ఆమె తన శక్తి సామర్థ్యాలతో ప్రతి ఒక్కరిని మెప్పించి దిగ్విజయంగా పాలనా వ్యవహారాలను నిర్వహించారు. ప్రఖ్యాత కాకతీయ వంశానికి చెందిన రుద్రమదేవి ఓరుగల్లు, వరంగల్లు రాజధానిగా పరిపాలించారు. సాధారణ శకం 1262 నుండి 1289 వరకు సుమారు 27 సంవత్సరాల పాటు చక్కటి పరిపాలన చేశారు. మన దేశంలో మహిళా పాలకులు చాలా అరుదు. రాణి రుద్రమదేవికి కొద్దికాలం ముందే సుదూరంలో ఉన్న ఢిల్లీని రజియా సుల్తానా అనే మహిళ పరిపాలించారు. ప్రభువర్గాలకు చెందినవారు స్త్రీ పరిపాలన ఇష్టం లేక ఆమెను పాలకురాలిగా అంగీకరించక తుదముట్టించారు. ప్రముఖ ఇటాలియన్ యాత్రికుడైన మార్కోపోలో రుద్రమదేవి రాజ్యాన్ని సందర్శించి ఆమె పరిపాలన ధైర్యసాహసాలను కొనియాడాడు. ఆమె పురుషుల దుస్తులు ధరించి నిర్భయంగా, సునాయాసంగా గుర్రాల స్వారీ చేసేవారని పేర్కొన్నాడు. నాటి శాసనాలలో రుద్రమదేవి రుద్రదేవ మహారాజుగా కీర్తించబడింది. రజియా సుల్తానా రుద్రమదేవి కూడా తన తండ్రి పాలనాకాలంలోని ముఖ్యమైన నాయకుల వ్యతిరేకతను ఎదుర్కొన్నప్పటికీ వాటిని విజయవంతంగా అణచివేసింది. రుద్రమదేవి మనుమడైన ప్రతాపరుద్రుడి పాలనలో చెలరేగిన అనేక సామంత తిరుగుబాట్లను నియంత్రించడానికి పలు చర్యలు తీసుకున్నారు.
కాని రుద్రమదేవి సామంతులలో ఒకరైన కాయస్థ అంబదేవుడు తిరుగుబాటు చేయగా నల్గొండ జిల్లాలోని చందుపట్లలో జరిగిన యుద్ధంలో ఆమె ప్రాణాలు కోల్పోయింది. కాని రుద్రమదేవి సామంతులలో ఒకరైన కాయస్థ అంబదేవుడు తిరుగుబాటు చేయగా నల్గొండ జిల్లాలోని చందుపట్లలో జరిగిన యుద్ధంలో ఆమె ప్రాణాలు కోల్పోయింది. నాయంకర విధానం. రుద్రమదేవి, ప్రతాపరుద్రుడు నైపుణ్యంగల అనేక యోధులను శక్తివంతులైన సామంత కుటుంబాల నుంచే కాకుండా రాజభక్తిగల నాయకులను ప్రోత్సహించడానికి ఉన్నత స్థానం కల్పిస్తూ నాయక బిరుదుతో నియామకం చేసుకునేవారు. వీరి సేవలకు ప్రతిఫలంగా అనేక గ్రామాలలో శీస్తు వసూలు చేసుకునే హక్కు కల్పించారు. ఈ గ్రామాలనే వారి నాయంకరలు గా వ్యవహరించేవారు. ఈ గ్రామాలపైన వచ్చే ఆదాయంతో నాయకుడు నిర్దేశించిన సైన్యాన్ని రాజు సేవ కోసం పోషించేవాడు. ఇటువంటి గ్రామాలపై నాయకులకు శిస్తు వసూలు చేసుకునే హక్కు శాశ్వతంగా ఉంచకుండా తరచుగా కొత్త ప్రదేశాలకు మార్చేవారు. రాజుకు లేదా రాణికి విశ్వాసమున్నంత కాలం నాయకులు పదవిలో కొనసాగేవారు. రాజుకు వ్యతిరేకంగా జరిగే నాయకుల తిరుగుబాట్లను అణచడంలోనూ వీరు పాల్గొనేవారు. ఈ నియమాల ఆధారంగా రూపొందిన దాన్నే నాయంకర విధానంగా పిలుస్తారు. రుద్రమదేవి పాలనాకాలంలోని ఒక నాయకుడు వేయించిన శాసనంలోని కొంత భాగాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అది క్రీస్తు శకం 1270 సంవత్సరం సంక్రాంతి పర్వదిన సందర్భంగా కాకతీయ రుద్రదేవ మహారాజు ప్రవేశద్వార సంరక్షకుడైన బొల్లినాయకుడు 10 కొలతలు గల భూమిని కళ్యాణకేశవ దేవాలయ సేవకులకు క్రంజ గ్రామంలో తన స్వీయ నాయంకర పరిధిలోని భూమిని తన రాజైన రుద్రదేవ మహారాజుల గౌరవార్థం దానమిచ్చాడు. బొల్లినాయకుడు రుద్రమదేవిని రుద్రదేవ మహారాజు అని పిలిచాడు. వ్యవసాయాభివృద్ధి దేవాలయాల నిర్మాణం. కాకతీయులు చెరువులు, బావులు నిర్మించడం ద్వారా పెద్ద మొత్తంలో భూమిని సాగులోకి తెచ్చారు. రాజకుటుంబీకులు, సామంతులతో పాటు సమాజంలోని ధనిక వర్గం వారైన వ్యాపారస్తులు, వృత్తిపనివారు చెరువులు నిర్మించడం ద్వారా వ్యవసాయాభివృద్ధికి దోహదపడ్డారు. ఈ విధంగా మిట్ట పల్లాలతో కూడిన తెలంగాణ, రాయలసీమలలో వ్యవసాయ భూములు పెద్ద మొత్తంలో విస్తరించడానికి కృషి చేశారు. కాకతీయులు పెద్ద మొత్తంలో విరివిగా దానాలు ఇవ్వడం ద్వారా దేవాలయాలను విస్తృత స్థాయిలో నిర్మించారు. రాజకుటుంబాలోని ముప్పమాంబ, మైలమ్మ వంటి స్త్రీలు దేవాలయాల నిర్మాణానికి అధికంగా భూములను దానాలు చేశారు. ఇతర సంపన్న వర్గాల స్త్రీలు కూడా దేవాలయాల అభివృద్ధికి భదానాలతో పాటు చెరువులు, గోవులు, నగదు, బంగారు ఆభరణాలు మొదలైనవి దానమిచ్చారు. దీనివల్ల నాటి సమాజంలో మహిళలకు ఆస్తులు, ఆర్థిక స్వతంత్రం ఉన్నట్లు తెలుస్తోంది.
శ్రీ అహిత గజకేసరి అనేది కాకతీయుల కాలం నాటి బంగారు నాణెం. కాకతీయులు వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడం వల్ల వ్యవసాయ ఉత్పత్తులు పెరగడమే కాకుండా పన్నుల రూపేణా పెద్ద మొత్తంలో ఆదాయం సమకూరింది. వ్యాపారం. నాటి పాలకులు, రాజులు, సామంత నాయకులు ఎక్కువగా తమ ఆదాయపు వనరులను వర్తకం మీద విధించే పన్నుల ద్వారా సమకూర్చుకునేవారు. ప్రత్యేకంగా విదేశీ వాణిజ్యం చేసే వర్తకులు ఓడరేవుల దగ్గర చెల్లించే సుంకాలు రాజ్య ఆదాయంలో అధిక భాగంగా ఉండేవి. కాకతీయ గణపతిదేవుని కాలం నాటి మోటుపల్లి అభయ శాసనం. గణపతిదేవుడు చేయించిన ఈ అభయశాసనం విదేశీ వాణిజ్యం, ఈ ఖండాంతర వాణిజ్యం చేసే వర్తకులకు రక్షణ కల్పించింది. గతంలోని రాజులు తుఫానుల్లో ఓడలు కొట్టుకుపోయినప్పటికీ బలవంతంగా సుంకాలు వసూలు చేసేవారు. వ్యాపారుల బంగారం, ఏనుగులు, గుర్రాలు, ఆభరణాలు మొదలైనవి స్వాధీనం చేసుకునేవారు. ఇలాంటి పరిస్థితుల నుండి వర్తకులకు రక్షణ కల్పిస్తూ, విదేశీ వ్యాపారాన్ని ప్రోత్సహిస్తూ మేం మా పేరు ప్రతిష్టల కోసం, పుణ్యం కోసం కరుణతో కేవలం నామమాత్రపు సుంకాలను విధిస్తున్నాం అని పేర్కొన్నారు. ఈ శాసనంలో విదేశీ వ్యాపారం చేసే వివిధ వస్తువులపై వసూలు చేసే సుంకాలను వివరించారు. ఇటలీ యాత్రికుడైన మార్కోపోలో మోటుపల్లి రేవులను సందర్శించి ఇక్కడ నుండి వజ్రాలు, సాలెగూడు మాదిరి సన్నని నేత బట్టలు విదేశాలకు ఎగుమతి అయ్యేవని, వీటిని ధరించడానికి మోజుపడని విదేశీ రాజులు, రాణులుగాని నాడు లేరని తెలిపాడు. కాకతీయుల పాలన ముగింపు. సుమారు సాధారణ శకం 1190 ప్రాంతంలో ఢిల్లీ కేంద్రంగా కొత్త రాజ్యం స్థాపించబడింది. వీరు ఢిల్లీ సుల్తాన్లుగా పిలవబడ్డారు. వీరు టర్కిస్తాన్ నుండి వచ్చి రాజ్యస్థాపన చేశారు. వీరు శక్తివంతమైన సైన్యాన్ని ఏర్పరచుకుని ఉత్తర భారతదేశంలో రాజ్యాలపై ఆధిపత్యం సాధించి దక్కన్ వైపు కూడా తమ దృష్టిని మరల్చారు. సుల్తాన్ మమ్మద్ బీన్ తుగ్లక్ కాకతీయ రాజ్యంపై దండయాత్ర చేసి ప్రతాపరుద్రుడిని యుద్ధంలో ఓడించాడు. దీంతో 1323 సంవత్సరంలో కాకతీయ వంశ పాలన ముగిసింది. ప్రాంతీయ రాజ్యాల ఆవిర్భావం. కాకతీయులు కొంతకాలం తర్వాత కర్ణాటకలో రెండు కొత్త రాజ్యాలైన బహమనీ రాజ్యం, విజయనగర రాజ్యం అవతరించాయి. కులం అడ్డుగోడలను ఛేదించిన కథ. పల్నాటి వీరుల కథ. పల్నాటి వీరుల చరిత్రను సుమారు 14వ శతాబ్దం చివరిలో శ్రీనాథుడు రచించాడు. నాటి కాలంలోని యోధులు అవగాహనతో కలిసికట్టుగా బాధ్యతలు ఎలా నిర్వహించారో ఇది తెలుపుతుంది. ఇందులో ప్రధాన పాత్రధారుడైన బాలచంద్రునికి నమ్మకస్తులైన విభిన్న నేపథ్యాలు కలిగిన అనుచరులచే ఒక యుద్ధ బృందం ఉండేది. అందులో ఒకతను బ్రాహ్మణుడు, మిగతావారు కమ్మరి, కంసాలి, చాకలి, కుమ్మరి, మంగళి వంటి వివిధ పత్తులకు సంబంధించిన వారు.
వీరు ఎంతో బాధ్యతగా అన్నదమ్ములుగా మెలిగేవారు. యుద్ధానికి వెళ్లే ముందు బాలచంద్రుడి తల్లి ఈ సోదరుల కోసం స్వయంగా ఆహారాన్ని తయారు చేసేది. కాని వివిధ పాత్రలలో వడ్డించేది. మట్టి, ఆకు, కంచు మొదలైన ఈ వివక్షత బాలచంద్రుడికి నచ్చలేదు. యుద్ధవీరులకు కులంతో పనిలేదని బాలచంద్రుడు అంటాడు. నాటి ఆచార వ్యవహారాలను తిరస్కరిస్తూ తమ ఉమ్మడి విధికి గుర్తింపుగా సోదరులందరూ ఒకరి పాత్రలోనిది మరొకరు తిన్నారు.